నల్గొండ bjp అభ్యర్థి shanampudi saidireddy పుంజుకుంటున్నాడు. Shanampudi Saidireddy first BJP MP ticket తెచ్చుకున్నప్పుడు పబ్లిక్ తక్కువ అంచనా వేశారు. నల్గొండ పార్లమెంటు స్థానం నుంచి ఈయన నిలబడగలడా, తట్టుకోగలడా, ఇక్కడ దిగ్గజాలు ఉన్నారు, ఈ పార్టీ నుంచి ఈయన పోటీ పడగలడా అనుకున్నారు. కానీ అంచనాలకు మించి సైదిరెడ్డి దూసుకుపోతున్నాడు. shanampudi saidireddy ఇంతకుముందు హుజూర్ నగర్ ఎమ్మెల్యేగా పనిచేసిండు brs party నుంచి. మొన్న అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఫలితాల తర్వాత ఆయన పార్టీ మారిండు, bjpలో చేరిండు. వెంటనే bjp పార్టీ ఆయనకు నల్లగొండ అభ్యర్థిగా పార్లమెంటు స్థానానికి ప్రకటించింది. సో ఆయన చిన్నగా ప్రచారాన్ని మొదలు పెట్టుకుంటూ పోయిండు. 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలను విజయవంతంగా చుట్టుపడేస్తున్నాడు. 2 రోజులకోసారి, 3 రోజులకోసారి మొత్తం 7 కాన్స్టిట్యున్సీలలో ఆయన ప్రచారం చేసుకుంటున్నాడు. చాలా ప్లాన్డ్గా చేసుకుంటున్నాడు. నల్లగొండ కేంద్రంగా, ముఖ్యంగా నల్లగొండ పట్టణంలో, నల్లగొండ జిల్లా హెడ్ క్వార్టరు, పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి హెడ్ క్వార్టర్ కూడా కాబట్టి ఇక్కడ ఆయన ఒక ఆఫీస్ తీసుకొని జనంతో కాంటాక్ట్ అవుతున్నాడు. ఆయన మాట్లాడే తీరు, ఆయన ప్రెస్ తోటి ఆయన రిలేషన్స్, ప్రెస్ని అడ్రస్ చేస్తూ మాట్లాడుతున్న తీరు ప్రజలను ఆకర్షిస్తుంది. చాలామంది ఏమనుకుంటారు, bjp మీద మనకు నల్గొండలో కొంత నెగిటివ్ ఇంపాక్ట్ ఉన్నది, bjp పార్టీ కాదు కదా ఇక్కడ Congress బాగా గెలిచింది, bjp ఐడియాలజీ వేరు అనేది. కానీ షానంపూడి సైదిరెడ్డిని ఇక్కడ bjp వ్యక్తిగా చూస్తలేరు. ఇంతకుముందు రాజగోపాల్ రెడ్డి bjpకి పోయించిండు మునుగోడు ఉప ఎన్నికల సమయంలో, మళ్ళీ Congress పార్టీ స్వీకరించింది. ఐడియాలజికల్గా రాజగోపాల్ రెడ్డి bjp వ్యక్తి కాదు, అదేవిధంగా shanampudi saidireddy కూడా ఐడియాలజికల్గా bjp వ్యక్తి కాదు. రాజకీయ కోణంలో ఆయన bjpకి పోయిండు. ఇక్కడ పార్టీని కాకుండా వ్యక్తినే చూస్తున్నారు. పబ్లిక్ నుంచి వచ్చిన వాడు, ఇంతకుముందు హుజూర్నగర్ ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు విస్తృతమైన పరిచయాలు ఉన్నాడు, యాక్టివ్ ఎమ్మెల్యే కూడా రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు పొందిండు. ఇప్పుడు ఆయనకున్నటువంటి పరిచయాలతోటి మొత్తం కలదిరుగుతున్నాడు. నాకున్నటువంటి సమాచారం ప్రకారం నల్లగొండ హెడ్ క్వార్టర్ నుంచి మొదలు పెడితే నల్లగొండలో శానంపూడి సైదిరెడ్డికి ఆదరణ బాగా పెరిగింది. కనీ విని ఎరగని రీతుల్లో, గతంలో ఎప్పుడూ ఉండని రీతిలో bjp పార్టీకి సైదిరెడ్డికి అనూహ్యంగా ప్రజా మద్దతు దొరుకుతున్నది. దీనికి కారణాలు Congress పార్టీ విధానాలు, Congress పార్టీ అభ్యర్థి నిర్లక్ష్యమా లేకపోతే ప్రచార శైల, దీనివల్ల సైదిరెడ్డికి అది లబ్ధి చేకూరుతుంది. నల్లగొండలో bjpకి లీడ్ వచ్చే అవకాశం ఉంది. 52,000 తోటి గెలిచిందని చెప్పుకునే వెంకటరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న నల్లగొండలోనే bjpకి ఎక్కువ ఓట్లు వచ్చే అవకాశం ఉంది ఈసారి. ఇంకొకటి మిర్యాలగూడలో Congress కుమ్ములాటలు ఎక్కువ ఉన్నాయి. అక్కడ నిన్న మొన్న ఏదో తిరునగరి భార్గవ్ ఏదో జాయినింగు, దీపాదాస్ మున్షి దగ్గర జాయిన్ అయ్యిండు, మళ్ళీ కాదన్నారు. ఈ గందరగోళాల మధ్యన అంతర్గత రాజకీయాలతోటి bjp పార్టీకే మిర్యాలగూడ ఓటర్ల మద్దతు ఉన్నది. అక్కడ చాలామంది Congress పార్టీ మీద ఆగ్రహంతో కూడా ఉన్నారు, వాళ్ళంతా bjp వైపు వస్తున్నారు. ఇప్పుడు కోదాడ ప్రాంతంలో ఆయనకు బాగుందని తెలిసింది. తర్వాత పటేల్ రమేష్ రెడ్డిని పట్టించు, పటేల్ రమేష్ రెడ్డి అసంతృప్తితో ఉన్నాడు, ఇంటర్నల్గా సైదిరెడ్డికే సపోర్ట్ చేస్తున్నట్టుగా తెలిసింది. ఆల్రెడీ సంకినేని వెంకటేశ్వరరావు అక్కడ స్ట్రాంగ్ లీడర్ ఉన్నారు. ఇట్లా చూసుకుంటే దేవరకొండ ప్రాంతంలో బాగున్నది. నాకు తెలిసినటువంటి ప్రకారం 4-5 కాన్స్టిట్యున్సీలలో ఇవాళ bjp లీడ్లో ఉన్నది. ఇంకొకటి ముఖ్య కారణం ఏంటంటే సైదిరెడ్డి వ్యవహార శైలితో పాటు ఇక్కడ ఉన్నటువంటి 3 పార్టీల మధ్యన రాజకీయ కోణం కూడా ఆయనకు ఉపయోగపడుతున్నది. Congress పార్టీ మీద ఈ 4 నెలల్లో వచ్చిన వ్యతిరేకత, అభ్యర్థుల ఎంపిక, అభ్యర్థి వ్యవహార శైలిని మైనస్ పాయింట్స్గా చూపిస్తుంటే shanampudi saidireddy చొరవ దూసుకుపోయే విధానం ప్రజలను ఆకర్షిస్తున్నది. ఇదే సమయంలో బీఆర్ఎస్ ఓటర్లు కూడా, బీఆర్ఎస్ నాయకులు కూడా bjpకి మద్దతు ఇస్తున్నారు. bjp బీఆర్ఎస్ ఓటర్ల మద్దతుతో ఉంటే గనక Congress ని మింగేసే అవకాశం ఉంది. ఈ అన్ని కోణాలు శానంపూడి సైదిరెడ్డికి ఉపయోగపడుతున్నాయి. shanampudi saidireddy వల్ల మొన్నటి వరకైనా తట్టుకుంటాడా అనే స్థాయి నుంచి రఘువీర్ రెడ్డిని ఢీకొనే స్థాయికి వచ్చిండు. నువ్వా నేనా అనేది అంతర్గతంగా Congress నాయకులలో కూడా ఈ చర్చ జరుగుతున్నట్టుగా తెలిసి మొన్నటి వరకు గ్యారంటీ టికెట్ అన్నారు, ఇప్పుడు కొట్లాడాల్సిన అవసరం ఉందని గమనించారు. మరి ఇంకో 5-6 రోజులు ఉంది, ఎవరు తేరుకుంటారు, ఎవరు స్పీడ్గా పోతారనే చెప్పలేము. కానీ ఇవాళ రఘువీర్ రెడ్డికి ధీటుగా గట్టిగా మాట్లాడాలంటే మెరుగ్గానే సైదిరెడ్డి జనంలోకి పోయిండు, ఆ ప్రజాదరణ ఆయన కూడగట్టిండు. మరొక 5-6 రోజులు ఉన్నది. ఈ 5-6 రోజులలో పరిస్థితి ఎట్లా మారుతుంది ఏమిటన్నది మరొకసారి మాట్లాడుకుందాం.